దళితుల భూమిని దౌర్జన్యంగా ఆక్రమించడమే కాకుండా తిరిగి వారిపైనే మారణాయుధాలతో దాడి చేసిన సంఘటనపై భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ స్థానిక అనంతపురం అంబేద్కర్ విగ్రహం ఎదుట వివిధ దళిత గిరిజన సంఘాల నేతల ఆధ్వర్యంలో నిరసన తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమంలో బాధితులపై జరిగిన దాడిని ఉద్దేశించి మాట్లాడిన ఎరుకల యువ సైన్యం వ్యవస్థాపకులు పోలా వీర.
ప్రశ్నించినందుకు తిరిగి దళితులపైనే దాడి చేసి ఈ రోజు హాస్పిటల్లో అడ్మిట్ అయితే కనీసం పోలీస్ అధికారులు, ఒక డిఎస్పీ స్థాయి అధికారి పరామర్శించకుండా చిన్న చూపు చూడడం చాలా హేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. గత ప్రభుత్వంలో దళితులపై దాడులు జరిగితే దళితులకు మేమున్నామంటూ, దళితుల పార్టీ మాదంటూ కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మాటలను ఈ రోజు కల్లిబొల్లి మాటలతో ఆ రోజు దళితులు మోసం చేసి ఓట్లు వేపించుకొని గద్దెనెక్కి ఈ రోజు తిరిగి అదే దళితులపై దాడులు జరుగుతుంటే కళ్ళు మూసుకున్నటువంటి కళ్ళు మూసుకొని చూసినటువంటి దుస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో చూస్తున్నాం. కాబట్టి దళితుల భూములకు రక్షణ కల్పించి దళితులపై దాడి జరిగితే వెంటనే ఒక జిల్లా స్థాయి అధికారి కానీ, డివిజనల్ స్థాయిలో డిఎస్పీ గారు కానీ, ఒక ఆర్డీఓ గారు కానీ వెంటనే వారి కుటుంబాలను పరామర్శించి వాళ్ళకి తగిన రక్షణ కల్పించే విధంగా ఏర్పాట్లు చేయాలని చెప్పి మేము ఎస్సీ ఎస్టీ సంఘాల ద్వారా కోరుతున్నాం. లేని పక్షంలో మా యొక్క చట్టాలను పరిరక్షించుకొని పరిరక్షించుకునే క్రమంలో ఎంతటి ఉద్యమ కార్యాచరణ రూపొందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అనంతపురం జిల్లా కలెక్టర్ గారికి మేము కోరడం ఒకటే, మా దళితుల భూములకి రక్షణ కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.